Dhurandhar సినిమాలో Godfather style of killings reference చాలా అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. చాలా మంది Dhurandhar చూసినప్పుడు ఆ గాడ్ ఫాదర్ సీన్ గుర్తుపట్టే ఉంటారు. మరి ఆ అద్భుతమైన సీన్ గురించి, సినిమాటిక్ రెఫరెన్స్ గురించి, నేరేటివ్ టెక్నిక్ గురించి క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గాడ్ ఫాదర్ క్లైమాక్స్ లో వస్తుంది church plus killings scene. Dhurandhar లో మధ్యలో వస్తుంది బాబు డెకాయిట్ గ్యాంగ్ ను క్లీన్ చేసే scene, mass elimination scene. Same scene Gayam సినిమాలోను సర్కార్ సినిమాలోను చాలా అద్భుతంగా మన తెలుగు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? గాడ్ ఫాదర్ సినిమాలో ఇవన్నీ ఎగ్జిక్యూట్ చేయిస్తున్నది ఎవరు? మైకేల్ కొరలోనే. అతను కోల్డ్ బ్లడెడ్ గా ఉంటాడు. గాయం సినిమాలో ఎగ్జిక్యూట్ చేస్తున్నది ఎవరు? జగపతి బాబు, కోల్డ్ బ్లడెడ్ గా ఉంటాడు. సేమ్ సర్కారు క్లైమాక్స్కి వస్తే ఎగ్జిక్యూట్ చేస్తున్నది ఎవరు? అభిషేక్ బచ్చన్, కోల్డ్ బ్లడెడ్ గా ఉంటాడు. కానీ Dhurandhar సినిమాలో ఎగ్జిక్యూట్ చేయించేదేమో అక్షయ్ ఖన్నా, రెహమాన్ డెకాయిట్. అతనేమో కొడుకు చనిపోయిన బాధ కొంచెం ప్రశాంతంగా ఎప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా, ఎప్పుడు బయలుదేరి వెళ్ళి ఆ బాబు డెకాయిట్ గాని లేపేయాలి అన్నట్టుగా కూర్చొని ఉంటాడు, వెయిటింగ్ వెయిటింగ్ మోడ్లో ఉంటాడు. కానీ కోల్డ్ బ్లడెడ్ గా ఉండేది ఎవరో తెలుసా? Ranveer Singh. Hero cold blooded గా ఉంటాడు. That is the difference. ఈ నాలుగు సినిమాల్లో తను ఆర్డర్ వేయలేదు, రణ్వీర్ సింగ్ ఆర్డర్ వేయలేదు ఇలా చంపాలి అని చెప్పి. హంజాకు ఆర్డర్ వేసే పవర్ లేదు, సలహా ఇచ్చే పవర్ ఉందంతే. ఆర్డర్ వేసింది రెహమానే. బట్ కోల్డ్ బ్లడెడ్ గా బిహేవ్ చేసేది ఎవరు ఇక్కడ అంటే రణ్వీర్. ఈవెన్ ఆ బాబు డెకాయిట్ ని బాట్తో అక్షయ్ ఖన్నా చంపుతూ ఉన్నప్పుడు కూడా రణ్వీర్ మీద కావాలని చెప్పి మిడ్ షాట్స్ ఒకటి రెండు క్లోజప్స్ డైరెక్టర్ వేస్తాడు. ఆ టైంలో చాలా కోల్డ్ బ్లడెడ్గా ప్రశాంతంగా చూస్తుంటాడు. అంటే ఎవడు ఎవరిని చంపుకుంటే నాకెందుకురా, నాకు కావాల్సింది ఇన్ఫర్మేషన్, మీ లోపల ఎవడెవడిని లేపేయాలో ఎప్పుడెప్పుడు అని లేపేస్తాను నేను, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ చాలా కావాలి, అది మా భారతదేశం పంపించాలి, పంపిస్తా అంతే, అదనమాట. అన్నట్టు మా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యారా లేదా? సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. నిన్ననే ట్రంపాసురుడు సల్మా హయక్ అనే ఒక అందమైన హీరోయిన్ను ఎలా గిల్లాడో, ఆమె మీద ఫేక్ న్యూస్ రన్ చేయించి రివెంజ్ ఎలా తీర్చుకున్నాడో వీడియో చేశాను. తప్పకుండా ఆ వీడియో చూడండి, మర్చిపోకండి, మా ఛానల్లో ఉంది. విషయానికి వస్తే సినిమా హిస్టరీలో ఒక ఐకానిక్ సీన్ ఉంది. The God father nineteen సెవెంటీలో వచ్చింది సినిమా. క్లైమాక్స్ చర్చ్ సీన్. ఆ సీన్ కేవలం వైలెన్స్ కాదు. చాలా సినిమాలలో చాలా మంది చాలా మంది నరుకుంటారు, చంపుంటారు, హింసాత్మకమైన సీన్స్ ఉంటాయి. కానీ ఇది అలాంటిది కాదు. ఇది editing technique, screenplay technique, parallel editing, ritualistic irony, power shift story telling, ఇలాంటి అద్భుతమైన అంశాలు ఉన్నాయి. ఈ సేమ్ ప్యాటర్న్ని మన Dhurandhar సినిమాలో కూడా చాలా బ్రిలియంట్గా యూజ్ చేశారు. అంతకుముందు నైన్టీన్ నైన్టీ త్రీలో వచ్చిన తెలుగు గాయం సినిమాలోను, టూ థౌజండ్ ఫైవ్లో వచ్చిన సర్కార్ హిందీ సినిమాలోనూ ఉపయోగించారు. ధురంధర్లో ఉన్న Babu dacoit gang elimination scene డీటెయిల్స్కు వచ్చే ముందు గాడ్ ఫాదర్ సినిమాలో చర్చ్ క్లైమాక్స్ కిల్లింగ్స్ ఆ సీన్కి వెళ్తే, గాడ్ ఫాదర్ కొడుకు మైఖేల్ కొరలోనే చర్చిలో తన చెల్లెలి కొడుక్కి అంటే తన మేనల్లుడికి బాప్టిజం సెరమనీ చేయిస్తూ ఉంటాడు. కంప్లీట్గా Church piano, church bells, church music, మరోపక్క బైబిల్లో అవన్నీ చదువుతూ ఉంటారు, మరోపక్క పిల్లవాడి ఏడుపు, బాప్తిజం ఇచ్చేటటువంటి సీన్, అంటే హోలీ రిచువల్ క్రైస్తవులది జరుగుతూ ఉంటుంది. ఇంకోవైపు ప్యారలల్ గా కోల్డ్ బ్లడెడ్ కోఆర్డినేటెడ్ మర్డర్స్ జరుగుతూ ఉంటాయి. టార్గెట్స్ ఎవరు? మైకెల్ యొక్క ఎనిమీస్. ఐదు డాన్స్ కుటుంబాలు ఉంటాయి. ఒకటి పేరు బ్యారిజిని పాత్ర, ఇంకొకడు మో గ్రీన్, ఇంకొకడు టాటాగ్లియా, ఇంకొకడు స్ట్రాచి, ఇంకొకడు క్యూనియో. ఈ ఐదు మంది పెద్ద పెద్ద డాన్ ఫ్యామిలీస్ న్యూయార్క్ లో. వీళ్ళని లేపేసేటటువంటి సీన్స్, ప్యారలల్ సీన్స్. ఓ పక్క చర్చ్ చూపిస్తుంటాడు బాప్టిజము, మరో పక్క వీళ్ళకి సంబంధించిన సీన్స్. అంటే ఇనీషియల్ గా జస్ట్ ఈ ఐదు మంది ఎక్కడెక్కడున్నారు, ఏం చేస్తున్నారు. ఒకడు కోర్టు స్టెప్స్ దిగుతూ ఉంటాడు, ఇంకొకడు మసాజ్ పార్లర్లో పడుకొని మసాజ్ చేయించుకుంటూ ఉంటాడు, ఇంకొకడు హోటల్ రూమ్లో ఉంటాడు, ఇంకొకడు రివాల్వింగ్ డోర్ లాంటిది ఉంటుంది చూడండి, బ్యాంకుల దగ్గర పెడుతూ ఉంటారు, ఆ రివాల్వింగ్ డోర్ దాని దగ్గరికి వెళ్తూ ఉంటాడు, ఇంకొకడు మెట్లెక్కి వాడు పైకి వెళ్తూ ఉంటాడు. ఇట్లా ఒక్కొక్కడు ఒక్కో దగ్గర ఉంటాడు, ఒక్కొక్కడు ఒక్కో పనిలో ఉంటారు కదా. కానీ మైకెల్ పర్ఫెక్ట్గా కోఆర్డినేట్ చేసి తానేమో చర్చిలో కూర్చుని తన చెల్లెలు కొడుక్కి బ్యాప్టిజం చేయిస్తూ తన గ్యాంగ్ చేత ఈ ఐదు డాన్స్ని లేపేయిస్తాడు. ఈ బారిజిని అనేవాడిని, వాడి అసిస్టెంట్ని, వాడి ఇద్దరు గన్మెన్ని, నలుగురిని కోర్టు స్టెప్స్ దిగి వస్తుంటే అక్కడ చంపేస్తారు. రివాల్వర్ గన్ షాట్స్ అనమాట, కిల్లింగ్ మెథడ్. మో గ్రీన్ అనేవాడిని మసాజ్ పార్లర్లో డైరెక్ట్గా వచ్చి డోర్ తెరిచి క్లోజ్ రేంజ్ పిస్టల్తో కాల్ చేస్తే వాడి కళ్ళ లోపలికి తూటా వెళ్ళిపోతుంది, అవుట్. టాటాగ్లియా అని ఒకడు ఉంటాడు హోటల్ రూమ్లో, షార్ట్ గన్ బ్లాస్ట్ అనమాట, వాడిని అట్లా లేపేస్తారు. ఇక స్టార్చి అనేవాడిని వాడు రివాల్వింగ్ డోర్లో ఉన్నప్పుడు రివాల్వర్తో చంపేస్తారు. క్యూనియో అనేవాడిని బెడ్ మీద ఉంటాడు, గర్ల్ ఫ్రెండ్తో ఏదో ఉంటే లేపేస్తారు అనుకుంటాను. సో వీళ్ళందరినీ తుపాకులతోనే లేపేస్తారు. మరోపక్క చర్చ్ సీన్ చూపిస్తుంటాడు. ఇది cinematic technique, cross cutting between church ritual and murders అనమాట. అంటే హోలీ వర్డ్స్, బ్రూటల్ డెత్స్ ఇవన్నీ కూడా ఒక ఎమోషనల్ షాక్ ని, పవర్ సింబాలిజం ని చూపిస్తాయి. మెసేజ్ ఏం వెళ్తోంది ఓవరాల్ గా ఈ సీన్స్ కి అంటే, మైకేల్ కొరలోనే అఫీషియల్ గా అబ్జల్యూట్ మాఫియా కింగ్ అవబోతూ ఉన్నాడు. ఇతనికి ఎదురుగా నిలబడే వాళ్ళెవరు ఇక డాన్స్ ఈ నగరంలో లేరు, కంప్లీట్ పవర్ ఇతని చేతుల లోపలికి వచ్చేస్తోంది అని చెప్పేటటువంటి అద్భుతమైన ఐకానిక్ షార్ట్స్ సీన్స్ అన్నమాట. Dhurandhar విషయానికి వస్తే బాబు డెకాయిట్ గ్యాంగ్ ను ఎలిమినేట్ చేసే scene same godfather reference పట్టుకొని వస్తాడు ఆదిత్య ధార్. కాకపోతే ఇది క్లైమాక్స్ లో రాదు గాడ్ ఫాదర్ లాగా, మిడిల్ ఆఫ్ the మూవీలో వస్తుంది. ఇక్కడ నేరేటివ్ పర్పస్ ఏంటి Dhurandhar అంటే, హీరో ఏ వైపు అయితే ఉన్నాడో రెహమాన్ డెకాయిట్ గ్యాంగ్ లో, ఆ గ్యాంగ్ కి లేదా రెహమాన్ డెకాయిట్ కి అబ్జల్యూట్ కంట్రోల్ ఎస్టాబ్లిష్ చేయాలి లారీ టౌన్ మీద. అది మెయిన్ పర్పస్, నేరేటివ్ పర్పస్. రెండోది ఏంటి, ఆపోనెంట్ గ్యాంగ్ ని వాళ్ళ బ్రాంచ్ మొత్తం ఎలిమినేట్ చేయాలి, రూట్ నుంచి లేపేయాలి, అంటే కొమ్మలు నరికి పారేయాలి, మూలాన్ని నరికి పారేయాలి. బాబు డెకాయిట్ గ్యాంగ్ లో ఒక్కడు కూడా మిగలకూడదు. ఇది నేరేటివ్ పర్పస్ సీన్. ఇప్పుడు Dhurandhar scene detailed break down కి మనం వెళ్తే హీరో చెప్తాడు, ఇక మీదట లారీలో హుకుమత్ బలూచ్ వాళ్లదే అవ్వాలి, ఎలక్షన్స్ అయిపోయేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, బాబు డెకాయిట్ గాడి గ్యాంగ్ ని లేపేయాల్సిందే అని చెప్తాడు. సో రెహమాన్ ఎలా ప్లాన్ చేశాడు ఏంటి అనేది చూపించారు, సేమ్ లైక్ గాడ్ ఫాదర్. మీకు సీన్ స్టార్ట్ అవ్వగానే ప్యారలల్ గా ఎడిటింగ్ అనేది నడుస్తూ ఉంటుంది. ఈ రెహమాన్ డెకాయిట్ అక్షయ్ ఖన్నా ఒక లైట్ బ్లూ కలర్ కుర్తా వేసుకుని తన ఇంటి ముందు మెట్లుంటే అక్కడ కూర్చొని కొంత న్యూట్రల్ ఎక్స్ప్రెషన్, ఆల్రెడీ అతని కుమారుడు మరణించాడు కాబట్టి నయీం ఆ బాధ ఎక్స్ప్రెషన్ అన్నీ కలగలిపి ఎక్కడో గాల్లోకి చూస్తూ ఉంటాడు. ఎదురుగా అతని చిన్న కొడుకు ఫుట్బాల్తో ఆడుకుంటూ ఉంటాడు. టక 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 దురంధర్ డైరెక్టర్ ఏం చూపిస్తాడంటే, వాడు హోమోసెక్సువల్ ఒకడు ఉంటాడు చూడండి, లుల్లు లుల్లా అని ఉంటుంది వాడి పేరు. వాడిని కేవలం అండర్వేర్ మీద ఉంచి కుర్చీ కట్టేసి వాడి నోట్లో యాపిల్ పెట్టి ఉంటారు. యాపిల్ పెట్టి పైనుంచి ఒక ప్లాస్టర్ వేస్తారు. ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేస్తూ ఉంటారు హీరో అలాగే ఉజైర్ బలూచ్ వాళ్ళు. మరోపక్క ఇంకెక్కడో ఎవడో నమాజ్ చేసి బయటకు వస్తూ ఉంటే వాడిని ఒకడు ఫాలో అవుతుంటాడు. ఇంకో చోట మటన్ బిర్యానీలు, పాయ ఇవన్నీ తయారు చేసే షాపు, చాయ్ తయారు చేస్తుంటారు, అన్ని తయారు చేసే షాప్ ఫుడ్. ఆ షాప్లో ఒకడు వచ్చి ఈరోజు ఎంత పాయ చేసావు అంటే ఐదు కిలోలు చేశాను అంటుంటాడు. ఆ వెనక నుంచి రెహమాన్ గ్యాంగ్ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. ఇంకో చోట ఎవడో ఆ బాబు డెకాయిట్ గ్యాంగ్ లో ఉన్నటువంటి వాడు వాడి గర్ల్ ఫ్రెండ్తో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకో చోట ఒకడు ఫోన్ మాట్లాడుకుంటూ ఒక గల్లీ లోపలికి ఎంటర్ అయ్యి వెళ్తూ ఉంటే చేతుల్లో తాడు పట్టుకుని వాడిని ఒకడు ఫాలో అవుతూ ఉంటాడు. వీళ్ళందరికంటే ముందు అసలు బాబు డెకాయిట్ ఇమ్రాన్ ఖాన్ ఫోటో ఉన్న ఒక ఆటోలో కూర్చొని వాడు గల్లీలోంచి వాడు వెళ్తూ ఉంటాడు. ఇట్లా ఒకటేసారి బాబు డెకాయిట్ ప్లస్ అతని గ్యాంగ్ లో ఉన్న ఐదు మంది, అంటే మొత్తం ఆరు మంది షార్ట్స్ టకటక టకటక వేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడి నుంచి మొత్తం మీకు గాడ్ ఫాదర్ గ్రామర్ ఫాలో అవుతూ వస్తాడు డైరెక్టర్. అంటే multiple locations, simultaneous killings, different weapons, ఆ చంపే వాళ్ళు కూడా రకరకాల వాళ్ళు ఉంటారు. అది గ్రామర్, గాడ్ ఫాదర్ గ్రామర్. నిజానికి ఆ బాబు డెకాయిట్ గ్యాంగ్ లో వాడి రైట్ హ్యాండ్ ఉంటాడు, వాడనమాట యాక్చువల్గా ఆ నమాజ్ చేసి బయటికి వస్తున్నది. వాడిని పిస్టల్తో కాల్చి పారేస్తాడు రహమాన్ గ్యాంగ్లో ఉన్నవాడు. ఇంకొకడేమో ఆ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతూ కూర్చుంటాడు కదా, వాడినేమో చేసి చేసి వెంటబడి ఇద్దరు పట్టుకొని పై నుంచి విసిరి కొట్టి వాడిని చంపేస్తారు. వీళ్ళందరికంటే ముందు పైకి పోయేది ఆ నోట్లో యాపిల్ పెట్టుకొని ఉంటాడే వాడు, సిలిండర్స్ పేల్చి వాడిని లేపేస్తారు. ఒకడనేమో ఆ పాయ, ఈ చాయ ఇవన్నీ రకరకాలు ఉడుకుతుంటాయి కదా అక్కడ, అందులో ఆ ఉడికే దాంట్లో ఒక కంటైనర్లో వాడిని పడేసి మూతబెట్టి కింద మంట పెడతారు. అంటే బతుకున్నోడనే దాంట్లో మాంసం ఉడికించినట్టు ఉడికిస్తున్నారు అనమాట. అంటే అంత బ్రూటల్గా చంపుతూ ఉన్నారు. అంటే మెసేజ్ చాలా స్ట్రాంగ్గా వెళ్ళాలి. రెహమాన్ కొడుకును చంపితే పరిస్థితి ఎలా ఉంటుంది, రెహమాన్ గ్యాంగ్తో పెట్టుకుంటే ఎంత బ్రూటల్గా పైకి లేపేస్తారు అన్న మెసేజ్ చాలా స్ట్రాంగ్గా, ఒక స్పైన్ చిల్లింగ్ మెసేజ్ చాలా స్ట్రాంగ్గా ల్యారీ టౌన్లోకి పంపించడం, ఇంత భయంకరంగా చంపడం వెనక ఉన్నటువంటి ఉద్దేశ్యం. ఇంకా వీటన్నింటిలో అండి నాకు బాగా నచ్చినటువంటి షాట్ ఒకటి ఉంది. చంపడం అని కాదు, అసలు చాలా విచిత్రంగా ఉంది. ఒకడు ముందు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఫోన్ మాట్లాడుతూ ఆ వెనక నుంచి వచ్చేవాడు వాడి మెడలో ఒక తాడేస్తాడు. జనరల్గా ఏమనుకుంటాం, ఆ తాడు బట్టి లాగి ఉరేస్తాడేమో అనుకుంటాం. కాదు, ఆ తాడు ఆల్రెడీ ఒక బైక్కి కట్టేసి ఉంచుతారు. ఆ బైక్ చాలా స్పీడ్గా ముందుకెళ్తూ ఉంటే వీడి మెడకు తాడు పడి ఆ గల్లీలో నుంచి వాడిని ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోతారు స్పీడ్గా. అసలు ఆ టైంలో ఒక టాప్ యాంగిల్ షాట్ వేస్తాడు డైరెక్టర్. బాబా బాబా కొన్ని సెకండ్స్ టాప్ యాంగిల్ షాట్, ఒకప్పుడు క్రేన్తో తీసేవాళ్ళు, ఇప్పుడు డ్రోన్స్తో తీస్తున్నారు, డ్రోన్ కెమెరాస్తో. ఎక్స్ట్రాడినరీ షాట్ అండి. అసలు ఆ గాడ్ ఫాదర్ టైప్ ఆఫ్ గ్రామర్ని ఫాలో అవుతూ బ్లెండ్ చేసేటప్పుడు స్క్రీన్ ప్లే ఎంత స్పీడ్గా ఉంటుంది అని చెప్పడానికి బైక్ బైక్తో పాటు ఆ వెనక వాడు వీధుల్లో ఈడవబడుతూ వెళ్తుంటాడు చూసారా, ఆ స్పీడ్ ఇవన్నీ కూడా స్క్రీన్ ప్లేని ముందుకు పరిగెత్తిస్తుంటాయి. తర్వాత వాడిని ఒక గ్రిల్స్ తయారు చేసుకునే షాప్లో ఆ గ్రిల్స్ మీద వేసి చంపుతారు. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు అక్షయ్ ఖన్నా వచ్చి రెహమాన్ డెకాయిట్ అందరూ చూస్తుండగా ఆ బాబు డెకాయిట్ గాన్ని ఆ బెల్లం అమ్మేవాళ్ళు ఉపయోగించుకునే బాట్లు ఉంటాయి, అంటే వెయిట్స్, అలాంటి ఒక వెయిట్ తీసుకొని తల మీద పదే పదే బద్దలు కొట్టి చాలా బ్రూటల్ గా చంపుతాడు. నా కొడుకుని చంపాల్సి ఉంటివి కాదరా నువ్వు, నా కొడుకుని చంపావు నువ్వు అనుకుంటే చంపుతాడు. తర్వాత వార్నింగ్ అనమాట అక్కడ వాళ్ళకి, ఎవడైనా సరే నాతో గాని నా గ్యాంగ్ తో గాని పెట్టుకున్నారంటే ఆడి పరిస్థితి ఇలాగే తయారవుద్ది. ఇక మీదట ల్యారీలో హుకుమత్ బెలూచ్లదే, అంటే పఠాన్ గ్యాంగ్ ని ఖతం చేశాము, మాదేరా పై చేయి అని చెప్తాడు. అంటే ఇక్కడ ప్యారలల్ ఎడిటింగ్ టెక్నిక్ ఏంటి, ఒక చావు ఒక కట్ ఎడిటింగ్ లో, తర్వాత ఇంకొక చావు ఇంకొక కట్, ఇంకొక చావు ఇంకో కట్, ఆ మధ్యలో మళ్ళా గాడ్ ఫాదర్ ఫ్లేవర్ ఉండేటటువంటి ఒక family emotion flavour. Rahman dacoit తన ఇంటి నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు అంటే తనకు ఫోన్ వస్తుంది, అందరినీ లేపేశాం ఇంకా వీడొక్కడు మిగిలాడు వాడిని చంపాలి అని చెప్పి. అక్షయ్ ఖన్నాకు ఫోన్ వస్తే ఇక అక్షయ్ ఖన్నా నోట్లో సిగరెట్ పెట్టుకోవడము, భార్య సిగరెట్ వెలిగించడము, అక్షయ్ ఖన్నా తన భార్య నుదుటి మీద ముద్దు పెట్టడము, ఆమెను అలాగే తదేకంగా కొన్ని సెకండ్స్ చూడడము, అక్కడి నుంచి బయలుదేరడము, అతని భార్య అతని వంక చూస్తూ ఉండడము, ఇవన్నీ కూడా అండి గాడ్ ఫాదర్ సినిమాలో అంతర్లీనంగా ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్ ఈ గ్యాంగులకి, గ్యాంగ్ లీడర్స్కి అని చెప్పే పాయింట్ ఉంటుంది. గ్యాంగ్స్టర్స్తో పాటు ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యింది అని అంటే godfather reference వచ్చేసినట్టే. నిజానికి ఇక్కడ అక్షయ్ ఖన్నా భార్య కూడా తెలుసు అతను ఏం చేయడానికి వెళ్తున్నాడు. ఇప్పుడు ఆమె కూడా తల్లి కదండి, కడుపు కోత, గ్యాంగ్స్టర్ భార్య కావచ్చు ఎవరైనా కావచ్చు, తన కొడుకుని చంపేసరికి ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్తున్నాడు భర్త అనే విషయం ఆమెకు కూడా తెలుసు. అంటే ఏదో వీరతిలకం దిద్దేవాళ్ళు చూసారు ఒకప్పుడు సైనికులకు, ఆ టైప్లో ఈవిడ నోట్లో సిగరెట్ పెట్టి వెలిగించి పంపించింది అనమాట మనోడికి. మొత్తం మీద వెళ్ళి చంపుతాడు. సో ఎగ్జాక్ట్గా అండి godfather cross cutting pattern అనమాట ఇది. ఒకసారిగా Babu dacoit gang back bone మొత్తం కొలాప్స్ అయిపోద్ది. హీరో ఏ వైపు అయితే ఉంటాడో మన హంజా, అదే రణ్వీర్ సింగ్, అన్స్టాపబుల్ ఫోర్స్ అన్న ఒక మెసేజ్ వెళ్తుంది. ఇది సబ్లిమినల్ మెసేజ్ ప్రేక్షకులకి. ఏంటి, ప్రేక్షకులకు ఆల్రెడీ తెలుసు ఈ రణ్వీరు ఒక గూఢచారి, భారత గూఢచారి అని. అంటే ఒక అన్స్టాపబుల్ ఫోర్స్ లాగా ముందుకెళ్తూ ఉన్నాడు, ఆ గ్యాంగ్ లో పై పైకి ఎదుగుతూ ఉన్నాడు, అంటే చాలా సమాచారం సేకరించగలిగేంత దగ్గరగా ఇతను వెళుతూ ఉన్నాడు అనేది అండర్ కరెంట్గా మెసేజ్ మనకు వస్తూ ఉంటుంది, మనం కాన్షియస్గా ఆలోచించకపోయినా. సో ఇది ఈ మొత్తము బాబు డెకాయిట్ గ్యాంగ్ని క్లీన్ చేసేటటువంటి సీన్స్ అన్ని కూడా inspired cinematic homage Godfather climax నుంచి. తెలుగులో గాయం చాలా అద్భుతంగా తీశాడండి రామ్ గోపాల్ వర్మ. సినిమా చాలా అద్భుతంగా తీశాడు, godfather reference అదరగొట్టాడు, గుర్తుండే ఉంటది. జగపతి బాబు తన అన్న చరణ్ రాజుని ఎవరు చంపారో తెలుసుకుంటాడు. వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ కంప్లైంట్ తీసుకోడు. ఒక పౌరుడిగా కంప్లైంట్ ఇచ్చే హక్కు నాకుంది, యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అనేది మీ ఇష్టం అంటాడు జగపతి బాబు. అప్పుడు ఎస్ఐ కన్విన్స్ అయ్యి సరేలే నువ్వైతే రాసివు, ఎలాగో నేను యాక్షన్ తీసుకునేది లేదు పీకేది లేదు అన్నట్టు చూస్తూ ఒక పేపర్, వైట్ పేపరు పెన్ను ఇస్తాడు. జగపతి బాబు కంప్లైంట్ రాస్తూ ఉంటాడు. ప్యారలల్గా జగపతి బాబు గ్యాంగ్ బయట ఒక్కొక్కరిని లేపేస్తుంటారు. ఒకరిని థియేటర్లో లేపేస్తారు, ఒకరిని ఆర్టీసీ బస్సులో లేపేస్తారు, ఇంకొకరిని ఎక్కడో రోడ్డు మీద, ఇట్లా ఒక్కొక్కరిని లేపేస్తుంటారు. మళ్ళీ ప్యారలల్గా కట్ చేస్తూ క్రాస్ కటింగ్ ప్యాటర్న్ వాడుతూ జగపతి బాబు మీదకి కెమెరా వస్తూ ఉంటుంది. మొత్తం అందరినీ లేపేసే టైంకి జగపతి బాబు కంప్లైంట్ రాసి ఎస్ఐ చేతుల్లో పెడతాడు. ఎస్ఐకి ఫోన్ వస్తుంది. ఫోన్ ఎత్తితే ఎస్ఐకి అర్థమైపోద్ది అందరినీ చంపేశారు అని చెప్పి. ఎస్ఐ షాక్ అయ్యి జగపతి బాబు వంక చూస్తుంటే జగపతి బాబు చాలా సింపుల్గా ఏం జరిగింది అంటాడు. కేల్కతం, సీన్ అయిపోయింది. చూడండి రామ్ గోపాల్ వర్మ టిపికల్ టేకింగ్ అనమాట. బాంబ్ బ్లాస్ట్లు, రివాల్వర్ షూటింగ్స్, స్ట్రీట్ అంబుషెస్ ఇవన్నీ గాయం సినిమాలో ఉపయోగించాడు. అంటే అండర్ వరల్డ్ పవర్ ట్రాన్స్ఫర్ అవుతోంది, సేమ్ గాడ్ ఫాదర్ ఫిలాసఫీ అనమాట. జగపతి బాబును ఎలివేట్ చేయడం అనమాట. అండర్ వరల్డ్ పవర్ ట్రాన్స్ఫర్ చేసి మరి పైకి ఎదుగుతూ ఉన్నాడు ఈ జగపతి బాబు పాత్ర, దుర్గా పాత్ర అనేది గాయంలో ఎస్టాబ్లిష్ చేస్తే, సర్కార్ మూవీ ఫస్ట్ పార్ట్లో అసలు నిజానికి రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ పేర్లు వాడకముందే వేస్తాడు. గాడ్ ఫాదర్ సినిమా నుంచి చాలా మంది దర్శకులు ప్రపంచవ్యాప్తంగా ఇన్స్పైర్ అయ్యారు, అందులో నేను ఒకడిని, దాని ఆధారంగా నేను ఈ సినిమా తీస్తున్నాను, it is a direct tribute to the Godfather అని చెప్పి వేసి చాలా వినయంగా వినమ్రంగా గాడ్ ఫాదర్ సినిమా పట్ల తనకున్న విధేయతను ప్రకటిస్తూ సినిమా స్టార్ట్ చేస్తాడు రామ్ గోపాల్ వర్మ. సో సర్కార్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇండియన్ డాన్ వీటో కొరలోని, అలాగే సర్కార్ కొడుకు మైకేల్ అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. సేమ్ క్లైమాక్స్లో simultaneous hits, political enemies, underworld enemies అందరిని లేపేయడం, కోట శ్రీనివాసరావుని దేవాలయంలో లేపేయడం. నిజానికి అది గుల్షన్ కుమార్కి సంబంధించిన హత్య, దాన్ని ఇట్లా రెఫరెన్స్ లాగా వాడుకున్నాడు సర్కార్లో. అలాగే ఒకప్పుడు చంద్రస్వామి అని చెప్పి ఉండేవాడు, కాంగ్రెస్తో పాటు బాగా రాసుకొని పూసుకొని తిరిగినటువంటి ఒక స్వామీజీ అనమాట. ఆ తర్వాత జైల్లో పడ్డాడు, ఓహో చాలా చాలా విషయాలు బయటపెట్టాడు. మా చిన్నప్పుడు ఆ చంద్రస్వామికి సంబంధించినవి, కాంగ్రెస్ లంచాలు, దానికి సంబంధించినవే రోజు పేపర్లలో చదువుతుండేవాళ్ళం. సో ఆ రెఫరెన్స్తో జీవా పాత్ర పెట్టాడు సర్కార్లో. సర్కార్లో చాలా విచిత్రంగా చంపేది ఎవరిని అంటే, అందులో ఒకడు ఎమ్మెల్యేనో మినిస్టర్ ఎవడో ఉంటాడు, కార్లో వస్తుంటాడు, వెనక ఇద్దరు గన్మెన్ ఉంటారు. టక్కున రోడ్డు మధ్యలో కారు ఆపేసి వెనక డోర్లు తెరిచి ఇద్దరు గన్మెన్స్ తలలకు తుపాకులు గురిపెట్టి ఉంచితే ఆ రోడ్డు కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్నటువంటి వర్కర్స్ రూపంలో ఉన్న అభిషేక్ బచ్చన్ గ్యాంగ్లోని వాళ్ళు, సర్కార్ గ్యాంగ్లోని వాళ్లల్లో ఒకడు పెద్ద సుత్తి తీసుకొని వచ్చి అంబాసిడర్ కార్ అద్దం బద్దలు కొడితే, ఇంకొకడు కార్ బానెట్ మీదకి ఎక్కి ఆ హోల్లోంచి తుపాకీ పెట్టి కాల్చి చంపడం. ఇది ఒక విచిత్రమైన చాలా క్రియేటివ్ టేకింగ్ అన్నమాట. చాలా మాట్లాడుకున్నారు దీని గురించి. సో రామ్ గోపాల్ వర్మ ఏంటంటే ఓపెన్ గా గాడ్ ఫాదర్ ఇన్స్పిరేషన్ అని చెప్పి యాక్సెప్ట్ చేశాడు. ఫస్ట్ సినిమా పేర్లు కూడా వేశాడు. సో ఇలా ఎలిమెంట్ ఏంటంటే ప్యారలల్ కిల్లింగ్స్ మల్టిపుల్ లొకేషన్స్ లో ఉంటాయి, అవి కూడా ఒక దగ్గర ఉండదు. కోఆర్డినేటెడ్ ఎగ్జిక్యూషన్ ఉంటుంది, పక్కా ప్లాన్ తో కోఆర్డినేటెడ్ గా ఉంటుంది. ఆవేశంలో చంపుతున్నట్టు కాదు, పక్కా ప్లాన్ వేసి స్కెచ్ చేసి టైమ్లీ స్కెచ్ చేసి మరీ లేపేస్తున్నట్టు ఉంటుంది.
బట్ మెసేజ్ ఏం వెళ్తుంది? పవర్ షిఫ్ట్ మెసేజ్ వెళ్తుంది. ధడేల్మని పవర్ ఒకటి చేతుల్లో నుంచి ఇంకో చేతుల లోపలికి వెళ్ళిపోతోంది అనే పవర్ షిఫ్ట్ మెసేజ్ ఉంటుంది. గాడ్ ఫాదర్లో ఉంటుంది, దురంధర్లో ఉంటుంది, గాయంలో ఉంటుంది, సర్కార్లో ఉంటుంది. ఎమోషనల్ ఐరనీ అన్ని సినిమాల్లో దాదాపు మనకు కనిపిస్తుంది. అంటే ఎందుకు ఇది ఎందుకు ఇది కనిపెట్టాడు గాడ్ ఫాదర్ సినిమాలో ఈ కొత్త గ్రామర్ అంటే, ఒక్క సింగిల్ సినిమాటిక్ స్ట్రోక్ తో గ్రామర్ మార్చేయచ్చు. హీరో పది ఫైట్లు చేయక్కర్లా పది మందిని చంపాలంటే. ఒక్క master plan, total enemy wipeout, instant power shift, దెబ్బకు పవర్ షిఫ్ట్ అయిపోవాలంతే. ఇది హై ఇంపాక్ట్ స్టోరీ టెల్లింగ్ అనమాట గాడ్ ఫాదర్ సినిమాలో. సో అది దురంధర్ సినిమాలో చాలా అద్భుతంగా ఆదిత్య ధార్ ఉపయోగించాడు. అదే విషయం. ధన్యవాదాలు.